పుత్తూరు చంద్రగిరి బస్సుల సర్వీసులను పునః ప్రారంభించాలని భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో రేణిగుంట బస్టాండులో పార్టీ నాయకులు నిరసన వ్యక్తం చేశారు. చంద్రగిరి, రాజంపేట, సూళ్లూరుపేట, పుత్తూరు మార్గంలో నడిచే బస్సు సర్వీసులన్నీ రేణిగుంట వైపుగా వచ్చి వెళ్లాలని బీజేపీ ఓబీసీ Tirupati జిల్లా అధ్యక్షుడు బీడీ బాలాజీ ఆధ్వర్యంలో బుధవారం రేణిగుంట బస్టాండులో ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ పట్టణంలో ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా బీడీ బాలాజీ మాట్లాడుతూ తిరుమలకు ద్వారమైన రేణిగుంట ఆర్టీసీ బస్టాండులో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారన్నారు. ఇటువంటి బస్టాండులో తీవ్ర దుర్గంధంతో వివిధ రాష్ట్రాల నుంచి వచ్చే ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్నారన్నారు. అదేవిధంగా గతంలో సూళ్లూరుపేట, రాజంపేట, పుత్తూరు, చంద్రగిరి బస్సులు రేణిగుంట బస్టాండుకు వచ్చి ప్రయాణికులను ఎక్కించుకుని సర్వీసులు చేసేవని తెలిపారు. ఆర్టీసీ బస్టాండ్లో మరుగుదొడ్లు లేకపోవడంతో మహిళలు, పిల్లలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు. వెంటనే అధికారులు స్పందించి తగిన చర్యలు తీసుకోవాలని కోరారు. లేని పక్షంలో అనేక కార్యక్రమాలను చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు చంద్రశేఖర్ రెడ్డి, రేణిగుంట మండల మహిళా అధ్యక్షురాలు తేజోవతి, పూమణి, బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వచ్చే బస్సులు ఒకప్పుడు రేణిగుంట బస్టాండ్కి వచ్చేవి. ఇప్పుడు రేణిగుంట బస్టాండ్ రాకుండా ఫ్లై మనకి హైవే నేషనల్ హైవే నుంచి Tirupati కి వెళ్తున్నది. రేణిగుంట ప్రజలు చాలా మంది అక్కడ దిగి ఇక్కడ రావడానికి చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి వెంటనే ఆర్టీసీ ఆర్టీసీ అధికారులు ఈ యొక్క విషయంపై మీరు చొరవ తీసుకోవాలి. అట్లా కానీ చొరవ తీసుకొని రేణిగుంట కానీ రాలేకపోతే, బస్సులు నడపకపోతే మేము రాబోయే నెక్స్ట్ మా ప్రణాళిక మాకు ఈరోజు రేణిగుంట మండలంలో మన ఆడ రాష్ట్ర రాష్ట్ర ఓ రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధ్యక్షులుగా పురంధేశ్వరి ఉన్న ఉన్న ఈ యొక్క తరుణంలో మాకు రేణిగుంట కూడా మొట్టమొదటిసారిగా ఒక మహిళా అధ్యక్షురాలు తేజావతి గారు రావడం, తేజావతి గారు ఈ సబ్జెక్ట్ తీసుకొని ముందుకు రావడం మాకెంతో భారతీయ జనతా పార్టీకి ఒక ఒక జోషిస్తున్నది.